ఈ రాష్ట్రంలో నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పులు ఉన్నాయి దాంట్లో రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు చేశాడు నాలుగు లక్షల రూపాయల్లో రెండు లక్షన్నర కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అప్పులు ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టకుండా బ్యాంకులాళ్ళు లోన్ ఇస్తారా ప్రభుత్వ ఆస్తి తాకట్టు పెట్టకుండా బ్యాంకు లోన్ ఇస్తాడా పలానా తాకట్టు పెట్టాలి పలానా తాకట్టు పెట్టకూడదు పలానా అది చేయాలి పలానా షూటీ చేయాలని ఏమన్నా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రాశారా సెక్రటరేట్ అని చంద్రబాబు గడిదా ప్రభుత్వం అంది ప్రభుత్వం డబ్బులు కావాల్సి వచ్చినప్పుడు ప్రజలకు అవసరమైనప్పుడు బ్యాంకుల్లో డబ్బులు కావాల్సి వచ్చినప్పుడు మార్పు చేస్తారు తాకట్టు పెడతారు మళ్ళీ డబ్బులు కడతారు రిలీజ్ చేసుకుంటారు సెక్రటేరేట్ ఏమన్నా బాబు గడి సొత్త చంద్రబాబు గడి గడి సొత్త ఇది తాకట్టు పెట్టారు అది తాకట్టు పెట్టారు అంటే వీడు పెట్టినయే పెట్టాలా కానీ చంద్రబాబు నాయుడు పెట్టినటువంటి ఆస్తులు తాకట్టు పెట్టాలి ఏమైనా రూల్ ఉందా రాజ్యాంగంలో రాసి ఉందా పలానా ఆస్తి పెట్టాలి పలానా ఆస్తి పెట్టకూడదు అది ప్రభుత్వం ఇష్టం వాళ్ళ బ్యాంకర్స్తో మాట్లాడి బ్యాంక్ వాళ్ళకి డబ్బులు కావాలన్నప్పుడు వాళ్ళు ఏదో ఒకటి మార్చి అడుగుతారు ప్రభుత్వ ఆస్తి ప్రభుత్వం వాళ్ళు దాన్ని బట్టి వాళ్ళకు ఉన్నటువంటి వెసులుబాటుని బట్టి పెట్టుకుంటారు సెక్రటరేట్ పెట్టేశారు సెక్రటరేట్ ఎంత పది ఎకరాల పొలం దాన్ని తాకటి పెడితే దాని విలువ ఎంత పది కోట్లో లేకపోతే ఎకరం ఇరవై కోట్లు ఉంటుంది రెండు కోట్లు ఉంటుంది ఇరవై కోట్లు ఆస్తి ఒక సచివాలయమే పెట్టారా నువ్వేం పెట్టలేదు గతంలో ఈ చంద్రబాబు నాయుడు అనేవాడు ఒక చిల్లర రాజకీయ నాయకుడు ఆయన చేస్తే సంవత్సారం పక్కనాళ్ళు చేస్తే వ్యభిచారం అని చెతాడు కాబట్టి ఇటువంటి చంద్రబాబు లాంటి ఫోర్ ట్వంటీ మాటలు ప్రజలు పెద్ద పట్టించుకునే పరిస్థితులు లేరు చంద్రబాబు నాయుడికి అభ్యర్థులు ప్రకటించుకునేటువంటి పరిస్థితి లేదు చంద్రబాబు నాయుడు అలయన్స్లో పక్కన వాళ్ళని నమ్మించేటువంటి పరిస్థితి లేదు ఆ ఓట్ బ్యాంకు ట్రాన్స్ఫర్ అయ్యేటువంటి పరిస్థితి లేదు